ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మీరు చూస్తున్న పిల్లలు వచ్చేసి ఇవి మొత్తం వచ్చి 8 సేల్స్ ఉన్నాయి. అంటే దీంట్లో చాలా ఉన్నాయి పిల్లలు, కానీ సేల్స్ కి వచ్చి 8 ఉన్నాయి. ఇవి వచ్చేసి మొత్తము 8 సేల్స్ ఉన్నాయి. ఇవన్నీ 8 ఎట్లున్నాయి, ఎంత లైవ్ వెయిట్ వస్తాయి, మనకి ఎన్ని కేజీలు వస్తాయి, ఎంత రేట్ చెప్తున్నారు, అన్ని రైతు దగ్గరే మాట్లాడిస్తాను. వీటికి ఏం ఫీడ్ ఇస్తారు, మేత ఏమి ఇస్తారు, అన్ని మీకు క్లారిటీగా చెప్పిస్తాను ఒకసారి. ఇవన్నీ పిల్లలు ఒకసారి చూడండి. మొత్తం మనకి ఇవి యావి కానీ ఇంకా పొల్లు అయితే వేయలేదు, అన్ని ఒకే ఏజ్ లో ఉన్నాయి ఇవి. ఇవన్నీ మీకు రైతు దగ్గరే మాట్లాడిస్తాను. రా గిరి. గిరి, ఇవి ఎన్ని ఉన్నాయి పిల్లలు మొత్తము?
నా వచ్చి 8
రైతు పేరు వచ్చి గిరి. అతను చెప్తాడు మీకు ఎట్లా మేపాడు ఏమి అనేసి. అతని మాటలోనే వినండి. చెప్పు.
ఇవి వచ్చి 8 ఉన్నాయి.
మొత్తం 8?
మొత్తం 8 ఉన్నాయి.
ఎంత ఉంటుంది ఇట్లా ఏజ్ వచ్చేసి?
ఇవి వచ్చి ఒక 11 నెలలు ఉంటాయన్న.
11 నెలలు. పొల్లు వేయలేదు కాబట్టి ఇంకా సంవత్సరం అయితే ఏజ్ లేదు. 11 నెలలు, 12 నెలలు ఆ మధ్యలో ఉన్నాయి. 11 నెలలు అయితే పక్కా ఉన్నాయి ఏజ్ వచ్చేసరికి. ఎన్నాళ్ళు అయింది గిరి మీరు తెచ్చివి?
మేము తెచ్చి అంతే అన్న, ఒక 3 నెలలు అవుతుందన్న.
3 నెలలా? అప్పుడు ఎంత కొన్నారు మీరు జత? ఇప్పుడు మీరు ఇప్పుడు ఎంత చెప్తున్నారు? ఫీడ్ ఏమి ఇస్తున్నారు? వీటి గురించి అట్లా ఎక్స్ప్లెయిన్ చేస్తే మళ్ళీ ఎవరన్నా పెట్టుకునే కానీ వాళ్ళు చాలా మంది అడుగుతా ఉంటారు. వీటికి మేత వచ్చి ఏమి ఇస్తారు వీటికి?
మేము వచ్చి చెక్క బూస.
ఫీడ్ వచ్చి చెక్క బూస, మళ్ళీ?
అంతే అన్న, చెక్క బూస ఒకటి ఇస్తాను.
చెక్క బూసనా? ఇది మేత వచ్చి?
మేత వచ్చి ఎజ్జులేషన్.
ఎజ్జులేషన్ బాగానే తింటాయి పిల్లలు?
బాగా తింటాయి. రేష్మాకు.
రేష్మాకు. ఇవి లైవ్ వెయిట్ వచ్చేసరికి మనకి మొత్తం వచ్చేసి అన్ని వచ్చేసి ఒక్కోటి వచ్చి 40 కేజీల నుంచి 45 కేజీలు పక్కా వస్తాయి లైవ్ వెయిట్ వచ్చేసి. ఇవి అన్ని అదే విధంగా ఉన్నాయి, 1 కేజీ ఇటు అటుగా ఉంటాయి మొత్తం 8. కానీ దానికి తక్కువైతే ఏమి లేదు, 40 కేజీల పైన, 40 నుంచి 45 కేజీల మధ్యలో ఉన్నాయి. అన్ని మేత మేసే పిల్లలు, ఏవి ఏది ప్రాబ్లం అయితే లేవు. ఇంకా ఇంకో విషయం ఏమంటే ఇంక ఇవి యావి అయితే పొల్లు వేయలేదు, ఇంకన్ని ఇంక పొల్లుకి రెడీగా ఉన్నాయి. ఇప్పుడు 11 నెలలు అంటే ఈ సంవత్సరం పైన తర్వాత వేసేది పొల్లు, ఇప్పుడు రెడీగా ఉన్నాయి ఇవి. అయితే మళ్ళీ రైతుని అడుగుదాం రేట్ ఎంత చెప్తున్నారు ఏమి అనేసి. రేట్ ఏం చెప్తున్నారు గిరి ఇవి జత వచ్చి?
జత వచ్చిందన్న 44,000 పెడతాను.
జత వచ్చి మనకి 44,000గా చెప్తున్నారు. 44,000 అనేది ఫైనల్ కాదు, దీంతో ఇంకా బార్గింగ్ అనేది ఉంటుంది. మీరు ఎవరన్నా కానీ ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి దగ్గరకు వచ్చి చూసి మీకు ఎన్ని ఉన్నాయి, ఎన్ని కావాలా, మీకు ఎన్ని కావాలన్నా సెలెక్ట్ పరంగా కానీ ఇస్తారు. మీకు పిల్లలన్నీ సెలెక్ట్ పరంగా అయినా పర్లేదు, అన్ని కట్ట కట్టే కావాలన్నా ఇస్తారు. పిల్లలన్నీ కానీ ఎవరన్నా చూడొచ్చు, క్వాలిటీ అయితే సూపర్. ఇవి వీటి మేత కానీ ఏమి ఇస్తారు అంటే ఫీడ్ ఏమి ఇస్తారు, మేత ఏమి ఇస్తారు క్లారిటీగా చెప్తాడు అతను. వచ్చేసి మనకి మేత వచ్చి ఏమి వేస్తారు దీనికి?
ఫీడ్ అయితే వచ్చి చెక్క బూస ఇస్తాను.
చెక్క బూస. అది ఎట్లా, రెండు పూటలు ఇస్తారా, మూడు పూటలు ఇస్తారా?
మూడు పూటలు ఇస్తాము.
అంటే తెల్లారి, మధ్యాహ్నము, సాయంత్రం, మూడు పూటలు ఇస్తారా? ఎంత, ఎన్ని ఎన్ని గ్రాములు పెడతారు వీటికి?
ఓ కాల్ కేజీ, కాల్ కేజీ వస్తుంది.
ఒక్కో పిల్లకు వచ్చి కాల్ కేజీ పెడతామని చెప్తున్నారు. అంటే పూటకు వచ్చి, అంటే ఒక రోజుకి వచ్చి ఒక కేజీ, దగ్గర దగ్గర కేజీ పెట్టేస్తున్నారు ఒక్కో పిల్లకి. మళ్ళీ మేత గడ్డి ఏమి వేస్తారు వీటికి?
మొక్కజొన్న కర్రలు, వేపాకు, రేష్మాకు, ఇంత మాత్రం వేస్తాం అన్న.
అంటే మనకి అవి వేసే గ్రోత్ ఏమైనా ఉంటుందంటారా మీరు?
పర్వాలేదు అన్న, గ్రోత్ అయితే పర్వాలేదు.
మీరు చూడొచ్చు, అవి అంటే ఓన్లీ ఇంత మటుకు వేస్తారు, ఇంకేం వేయలేదు. ఇట్లా ఫీడ్ కానీ చూడొచ్చు, పుల్లు కానీ చూడొచ్చు, ఇంకా యావి కానీ పుల్లు వేయలేదు. అంటే రెడీగా ఉన్నాయి పుల్లు వేయడానికి, యావి అయితే పుల్లు వేయలేదు. ఇవన్నీ అదే ఎనిమిది అదే విధంగా ఉన్నాయి, ఏవి అయితే పుల్లు వేయలేదు. మీకు దగ్గరికి పెట్టి చూడితే చూడొచ్చు, ఏవి కానీ పుల్లు వేయలేదు, అన్ని మనకి ఉన్నాయి. ఇవన్నీ కానీ మనకి రైతు వచ్చి ఏం ఎక్కువ అంటే ఫీడ్ అయితే ఎక్కువ ఏం వేయలేదు, అదొకటే వేస్తాను. చెక్క బోసానే రోజుకు ఒక కేజీ దాకా వేస్తున్నారు. మళ్ళీ గడ్డి వచ్చేసి సూపర్ నేపియర్ కానీ ఎడ్యులేషన్ కానీ అదే విధంగా వేపాకు, మలబరి ఆకు కానీ వేస్తున్నారు. దీనివల్ల మనకి గ్రోత్ ఉంటుందని చెప్తున్నారు. మీకు ఎవరికన్నా కానీ దీని గురించి కానీ ఏదన్నా డౌట్ ఉంటే కానీ మీరు వచ్చి చూసి అతన్ని అడిగి కానీ కనుక్కుంటే చెప్తాడు ఎట్లా ఏమి అనేసి. వీటి రేట్ వచ్చేసి మనకి 44,000గా చెప్తా అన్నాడు, కానీ 44,000 అనేది ఫైనల్ కాదు. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి వచ్చి దగ్గరకు వచ్చి చూసి బార్గింగ్ అయితే ఉంటుంది. అంటే బార్గింగ్ అయితే ఎక్కువ ఉన్నదని చెప్తా అన్నాడు, కానీ మీరు చూసి దానివల్ల మాట్లాడేదాన్ని బట్టి ఉంటుంది మీకు ఎట్లా ఎట్లా ఏమి అనేసి, దాన్ని బట్టి మీకు ఎంత ఉంటుంది అనేసి తీసుకోవచ్చు. కానీ పిల్లలు అయితే క్వాలిటీ ఉన్నాయి. మొత్తం వచ్చేసి షెడ్ లో వచ్చి 70 పిల్లలు దాకా ఉన్నాయి. కానీ 70 పిల్లల్లో మనకి ఒక 8 పిల్లలే సేల్స్ ఉన్నాయి. ఇవన్నీ వచ్చి చిన్న సైజు. అవి కానీ ఒకసారి చూపిస్తాను ఎట్లున్నాయి ఏమి అనేసి. పిల్లలు వచ్చి ఆ చిన్న సైజు కానీ ఎనుకుండేవన్నీ మనకి చిన్న సైజు పిల్లలు. ఇవన్నీ పళ్ళ పిల్లలే. దగ్గర దగ్గర మనకి 30 ఉన్నాయి కదా, 30 దాకా ఉన్నాయి పళ్ళ పిల్లలే.
30.
ఇవి కానీ ఇంకొక 2 మంత్స్ 3 మంత్స్ లో ఎత్తేస్తారు. ఇవైతే ఇప్పుడైతే సేల్స్ లేవు, చూడవచ్చు. అన్ని నెల్లూరు జుడిపినవి ఇవన్నీ మొత్తము. మొత్తం ఇవంతా 70 పిల్లలు దాకా ఉన్నాయి. 70 పిల్లల్లో మనకి సేల్స్ వచ్చేసి 9 పిల్లలే ఉన్నాయి. అంటే 3 బ్యాచ్లుగా వేసుకున్నాడు. ఆ 3 బ్యాచ్ల్లో సేల్కి వచ్చేసి ఇప్పుడు 9 ఉన్నాయి. ఇప్పుడు వచ్చి ఇవంతా ఇప్పుడు చూసినంత ఒక బ్యాచ్, దానికంటే కొద్ది చిన్న సైజ్ అన్నమాట ఇవి. ఇవి మొత్తము పళ్ళ పిల్లలే. అంటే కొందరు వచ్చి పళ్ళ పిల్లలు అంటారు, బాపన పిల్లలు అంటారు. ఇవి వచ్చేసి మొత్తం ఇవి కానీ ఇవి ఇంకా 2 మంత్స్ పడుతుంది సేల్స్ కి. ఇవి కానీ చూడొచ్చు, ఇవన్నీ ఎట్లా ఉన్నాయి అనేసి. ఇవన్నీ పళ్ళ పిల్లలు. మొత్తం ఈ షెడ్ అంతా వచ్చి పళ్ళ పిల్లలే ఉన్నాయి. ఇవి కానీ ఇంకో 2 మంత్స్ లో సేల్స్ కి వస్తాయి అన్నమాట. ఇదే మొత్తం ఓవరాల్ గా వచ్చి షెడ్ వచ్చి. ఉండండి.
వర్షం పడడం వల్ల కొద్ది పిల్లలు డల్గా ఉన్నాయి తడిసినట్లుగా, అంతేగాని ఇంకేం లేదు, అన్ని యాక్టివ్గా ఉండేవి. ఇవి వచ్చి మనకి 9 సేల్స్ ఉన్నాయి. మీకు ఈ నెంబర్ కానీ రైతు నెంబర్ కానీ చెప్తాను, చెప్పిస్తాను ఎంత ఏమనేసి. ఇది మీ ఫోన్ నెంబర్ ఒకసారి చెప్పు.
ఫోన్ నెంబర్ వచ్చి 7732091175.
ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. ఈ నెంబర్కి వచ్చి నేను దీని డిస్ప్లేలో కానీ ఇస్తాను. ఇంకా ఒక నెంబర్ ఉంది, అందరు రెండు నెంబర్లు మీకు పెడతాను. మీకు ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేసి మాట్లాడండి, అతని డీటెయిల్స్ చెప్తాడు. దీని అడ్రస్ వచ్చేసరికి చిత్తూరు డిస్టిక్, పలమనేరు నియోజకవర్గం, బైరెడ్డిపల్లి. బైరెడ్డిపల్లి టౌన్ లో నుంచి ఒక 1.5 కిలోమీటర్, 1 కిలోమీటర్ ఉంటుంది.
హాఫ్ కిలోమీటర్.
ఎవరికన్నా ఇంటి మన లోకల్ ఎవరన్నా కానీ ఉంటే కానీ ఒకసారి వచ్చి విజిట్ చేసి చూసి కొనొచ్చు.